హలో అండి, నమస్తే. Welcome to మన డెవోషనల్ వ్లాగ్స్. నేనైతే ఈరోజు లక్ష్మీదేవి గుడికి వచ్చాను. సో ముందుగా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. సో నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది, సో నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మంచి మంచి వీడియోలు తీయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. So thank you so much for watching my videos and please support for me, please do subscribe. ఈరోజు ఏంటంటే ఫ్రైడే కదండి. సో నేను mahalakshmi టెంపుల్ దేవికి వచ్చానమాట, లక్ష్మీదేవి టెంపుల్కి వచ్చాను. ఈ టెంపుల్ ఏంటంటే థర్టీ ఇయర్స్ నుంచి ఉందంటండి, కానీ స్లోగా ఇప్పుడిప్పుడే డెవలప్ అయిపోతుంది అనమాట. సో నేను ముందుగా ఏం చేశానంటే మంచిగా అమ్మవారికి మొక్కుకొని సో రెండు దీపాలు అయితే వెలిగించాను. సో ముందుగా నేను ఏం చేశానంటే జాజి ఉంటుంది కదండి, సో జాజి మనకు ఈ జాజి మనకు పూజా స్టోర్లో దొరుకుతుంది అనమాట. పూజా సామాగ్రి ఉండే షాపులో దొరుకుతుంది. జాజి అంటే ఇస్తారు. ఇదేంటంటే ఎర్రమట్టి లాగా ఉంటుందన్నమాట. ఎర్రమట్టి లాగా పల్లెటూర్లలో ఎర్రమట్టి వేసి ఇల్లును వలుకుతారు కదా వాకిళ్ళ దగ్గర, ఇంకా వంట చేసే ఆ పో పొయ్యిల దగ్గర, మట్టి పొయ్యిల దగ్గర వలుకుతారు కదా అలాగా. సో అది ఇదేంటంటే జాజి, ఎర్రమట్టి కాదు, జాజి అని అది ఎర్రమట్టి కలర్లో ఉంటుందన్నమాట. దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని, అంటే చా కొంచెం క్లాత్ పెట్టేసుకొని, లేదా కొంచెం పత్తి ఉంటే ఆ పత్తి పెట్టేసుకొని అల్ అలుకుకోవాలన్నమాట. ఇట్లా అలకడం అంటే ఇట్లా రాయాలి, కింద రాసేసుకోవాలి. సో రాసుకున్నాక మనకు దేవుడికి సంబంధించిన ముగ్గు ఏదైనా పెట్టుకోవాలి. అష్టదళం కానీ, పద్మ ముగ్గు కానీ, లేదంటే ఐశ్వర్య ముగ్గు కానీ, లేదంటే స్వస్తిక్ కానీ, ఓం కానీ, మళ్ళీ ఇలా ఏదైనా వేసుకొని దాంట్లో పసుపు కుంకుమలతోని అలంకరణ చేసుకొని పసుపు కుంకుమతోని అదేంది బియ్యం పిండి బియ్యం పిండితో ఈ మూడింటితోని ముగ్గు వేసుకొని అలంకరణ చేసుకొని దీపాలను పెట్టుకోవాలన్నమాట. ఈ దీపాలు ఏంటంటే ఆల్రెడీ అక్కడ టెంపుల్లో ఉంటాయి కదండి, సో వాటిని కొంచెం క్లీన్ చేయాలి. సో మనం వాటర్ అయినా తడిబట్ట పెట్టేసి కొంచెం తుడిచినట్టుగా చేసేసి, సో దాంట్లో ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. సింగిల్గా పెట్టుకోకూడదండి అది దీపం కుందు, ఎందుకంటే అది సింగిల్గా ఉండకూడదంట, డబుల్ ఉండాలంట. సో అందుకని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని దాంట్లో మనము నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ సో దీపారాధన చేసుకోవాలన్నమాట. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, ఒత్తులు ఎప్పుడు నేను రెండు వేసుకుంటాను. సో పువ్వొత్తులు ఎప్పుడు నేను రెండు వేసుకుంటాను కాబట్టి రెండు రెండు పువ్వొత్తులను రెండు కుందులలో వేసుకున్నాను. అలాగే దీపారాధన కూడా చేసుకున్నాను అగరబత్తులతోని. సో దీపాలను వెలిగించేసి, సో దా అది ఏంటంటే ఆకులు ఉంటే పెట్టేసుకోవచ్చు అండి. నేను తమలపాకులు తీసుకురావడం మర్చిపోయాను యాక్చువల్గా, అందుకని ఇంకా నేను అలాగే పెట్టుకున్నాను. నాకన్నా ముందు ఇంకో ఇంకొకరు కూడా పెట్టారు, ఐదు దీపాలు పెట్టారు చూడండి అది ఎంత బాగుందో. సో అది కూడా. సో ఇది ఏంటంటే నేను పూలతోనే అలంకరణ చేసుకున్నాను. మన దగ్గర నా దగ్గర ఏ పూలు అయితే ఉన్నాయో అవి తీసుకొచ్చి నేను పూలతోని అలంకరించి దీపారాధన చేసుకున్నాను అనమాట.
ఇలా పువ్వులతోనే అలంకరణ చేసుకున్నాక నేను అటుకులు, బెల్లము, చక్కెర, సో పుట్నాల పప్పు కలుపుకున్నది అది నేను చెప్పాను కదా ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. సో అది పెట్టేసుకున్నాను. ఇంకేంటంటే అగరబత్తులతోని ధూపం ఇచ్చేసి సో దేవ్ దేవ్ అమ్మవారికి నేను చూపించేసాను అనమాట. సో మనస్ఫూర్తిగా మనం ఏ కోరిక అయితే కోరుకుంటున్నామో అది కోరుకొని మనం అనుకున్న పనులు విజయవంతంగా జరగాలని, లక్ష్మీదేవి ఎప్పుడూ మన ఇంట్లో ఉండాలని, ఆమె ఆశీర్వాదాలు మనకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ సో నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఈ అమ్మవారి దగ్గరికి కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ రెగ్యులర్గా రాలేదు. లాస్ట్ టైం శ్రావణ మాసంలో అనుకుంటా వచ్చాము. అమ్మవారు అయితే చాలా కళగా, ఇక్కడి అమ్మవారు అయితే లక్ష్మీదేవి అమ్మవారు అయితే చాలా చక్కటి రూపంలో దర్శనమిస్తారు. సో ఇది లాస్ట్ టైం నేను శ్రావణ మాసంలో వచ్చాను. సో తర్వాత మళ్ళీ ఇప్పుడే రావడము. సో ఇప్పటి నుంచి అప్పుడప్పుడు రావాలని నేను అమ్మవారి లక్ష్మీదేవి అనుగ్రహం నా పైన ఉండాలని కోరుకుంటూ సో నేను ఈ వీడియో చిన్న వీడియోని అయితే చేసి పెడుతున్నాను. సో ఈ వీడియో ఎలా ఉంది, అమ్మవారిని చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది? సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదేంటంటే థర్టీ ఇయర్స్ నుంచి ఇది ఉందంటండి, ఇప్పుడిప్పుడే డెవలప్ అయిపోతుంది ఈ టెంపుల్. సో ఇంకా ఈ టెంపుల్ చాలా పెద్దగా డెవలప్ అవ్వాలని, అందరికీ తెలిసేలాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support for me.